ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి జిల్లాలో మరి పర్యటిస్తా ఉన్నాము. రంగారెడ్డి జిల్లాలో పొద్దున్నుండి శేరిలింగంపల్లి, చేవెళ్ళ, రాజేందర్ నగర్ చూసుకుంటూ ఇక్కడికి షాద్ నగర్ రావడం జరిగింది. మరి షాద్ నగర్ హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో జరిగినటువంటి కొన్ని సంఘటనలు విని మరి ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉందో తెలుసుకుందామని రావడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ 100 పడకలు కట్టుకోవాలన్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో, ఇన్ని సంవత్సరాలైనా ఇంతవరకు మరి 100 పడకల హాస్పిటల్ పూర్తయినా అక్కడికి షిఫ్ట్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్ ఎక్కడికక్కడ పెచ్చులు ఊడిపోయి పేషెంట్లను పెడితే వాళ్ళ మీద ఏడబడుతుందో అనేటటువంటి పరిస్థితి, కొంచెం వాన పడ్డా కూడా అన్ని ఫ్లోర్స్లలో ఉరుస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఎట్ the same time ఈ 50 బెడెడ్ హాస్పిటల్లో అరకొర వసతులతో తక్కువ స్టాఫ్తో కూడా మెడికల్ సిబ్బంది అందరూ కూడా సేవలు అందించడం అన్నది నిజంగా వాళ్ళందరూ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. స్టాఫ్ నర్సులు 28 మంది ఉండాలి, కానీ 12 మందే ఉన్నారు. అయినా సరే గైనకాలజిస్టులు 6 మంది ఉండాలి, ఒకటే ఒక డాక్టర్ ఉన్నారు ఇప్పుడు. అయినా సరే పోయిన నెల 101 డెలివరీలు గవర్నమెంట్ హాస్పిటల్లో చేసిండ్రంటే వాళ్ళ మీద స్ట్రెయిన్ ఎక్కువైతున్నటువంటి సందర్భాన్ని నేను గమనిస్తూ ఉన్నాను. ఎట్ the same time ప్రభుత్వ వైద్యులకైనా అధికారులకైనా నేను సూచన చేసేది ఏంటంటే, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేటటువంటిది చాలా పేదవాళ్ళు వస్తారు కాబట్టి కొంచెం కన్సర్న్తోని కొంచెం ప్రేమతోని వారిని ట్రీట్ చేస్తే బాగుంటుంది అనేటటువంటిది ఇక్కడ అందరు కూడా చెప్తున్నటువంటి విషయం. ఇక మరి ప్రభుత్వ హాస్పిటల్ గురించి మొత్తం ఆలోచించుకుంటే శానిటేషన్ సిబ్బంది కావచ్చు, కేర్ టేకర్స్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ప్రైవేట్గా మనం తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా అవుట్ సోర్సింగ్ నుంచి తీసుకుంటాం. వీళ్ళెవ్వరికీ కూడా జీతాలు సరిగ్గా లేనటువంటి పరిస్థితి, రాకపోతే జీతాలు 3-3 నెలలు రానటువంటి పరిస్థితి. సో రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. ఏదైతే హాస్పిటల్ డెవలప్మెంట్ ఫండ్ అని ఉంటుందో అది కూడా వస్తలేదు. సో దాంతో మందులు కొనాలన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. సో ఇక్కడ కూడా ప్రైవేట్ హాస్పిటల్ లాగానే ఆరోగ్యశ్రీ మీద డాక్టర్లు కానీ పేషెంట్లు కానీ ఇక్కడ ఆరోగ్యశ్రీ చేసినటువంటి ఆపరేషన్స్తో వచ్చే డబ్బుల్ని వైద్యులే రొటేషన్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉందని చెప్తే డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేక శ్రద్ధ అనేది కనబడటం లేదు. సో నేను రెండే విషయాలు డిమాండ్ చేస్తా ఉన్నా. ఒకటి, 100 పడకల హాస్పిటల్ త్వరితగతిన పూర్తి చేసి అక్కడికి షిఫ్ట్ చేయాలి, ఈ బిల్డింగ్ పాడైపోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి. రెండు, ఈ రెండు కలిపి వాడుకున్నా కూడా సరిపడంతమంది పేషెంట్స్ ఉన్నారు, చాలా స్ట్రెయిన్ అవుతున్నది కాబట్టి స్టాఫ్ని తొందరగా పెంచాలి. అది నర్సెస్ అయినా, మేల్ నర్సెస్ అయినా, డాక్టర్స్ అయినా, ముఖ్యంగా గైనకాలజిస్ట్ అయినా కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటిది భావిస్తున్నాం. అదేవిధంగా పేషెంట్స్తో ఇంటరాక్ట్ అయినప్పుడు ఏదైతే క్రితం ప్రభుత్వం ఇచ్చినటువంటి కేసీఆర్ కిట్ ఉందో, నెలకు 1000 రూపాయల డబ్బు ఉందో, అది ఈ ప్రభుత్వం ఇవ్వకపోవడం అనేది అందరు కూడా బాధపడుతున్నటువంటి సందర్భాన్ని కూడా గమనిస్తా ఉన్నాం. అల్టిమేట్గా ప్రభుత్వ ఆసుపత్రి అనేటటువంటిది ఏదో మనం వేసే భిక్ష కాదు, ఒక బాధ్యతగా మనం చేయాలన్న విషయం ప్రభుత్వాన్ని కోరుతూ, ఇది మీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంటే ముఖ్యమంత్రి జిల్లా అని మనం అనుకుంటాం కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి త్వరితగతిన 100 బెడెడ్ హాస్పిటల్ ఓపెన్ చేయాలి, డాక్టర్స్ని నింపాలి, పేషెంట్స్ని ఆదుకోవాలని కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.